ప్రైజ్ లార్డ్ అందరికీ. How you all? Last వీడియోలో చేశాను కదండి బ్యాప్టిజం గురించి. చాలామందికి డౌట్స్ వస్తున్నాయి, ఎక్కడ తీసుకోవాలి బ్యాప్టిజం, ఎలా తీసుకోవాలి, దేవుడు వధువు సంఘము. కొంతమంది కామెంట్స్లో దేవుడు వధువు అయి వస్తాడు, వధువు సాల్వేషన్ అనేది టైం పడుతుంది తీసుకోవడానికి అని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. సో నేను మిమ్మల్ని క్వశ్చన్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలని అడుగుతున్నాను. అసలు మీకు బ్యాప్టిజం తీసుకోవాలనే ఇంటెన్షన్ ఉన్నప్పుడు మీకు ఎన్ని అవకాశాలు వచ్చి ఉంటే బ్యాప్టిజం తీసుకోవడానికి ఎంత సమయం వృధా అయి ఉంటుంది మీ జీవితంలో? మీరు దేవుని కొరకు నిలబడాలనే ఆశ మీకు ఎప్పుడైనా ఉంటే ఎందుకు మీరు లేట్ సమయము వృధా చేస్తూ సమయాన్ని మీరు ఇంకా ఒక రోజు మంచి రోజు ఉంది, ఆ రోజు తీసుకుంటా, ఈ రోజు మంచి రోజు కాదు, ఇంకా సమయం ఉంది, ఇంకా వేరే రోజు తీసుకుంటా అని మీరు అలా అనుకోవడం వలన అసలు ప్రపంచంలో మీరు గమనిస్తున్నారా అండి? సో చుట్టూ ఎటు చూసినా భయంకరమైన శోధనలు, శ్రమలు. ఏది మీరు ఎక్కడ ప్రపంచం వరల్డ్ వైడ్ ఒక్కసారి మీరు వెళ్ళి అంటే ఒక్కసారి మీరు న్యూస్ అయినా ఎక్కడైనా గమనించి చూడండి. అది మీ వాట్సాప్, మీ ఫోన్లోనే చూస్తారు. అంతెందుకండి, మీ ఫోన్లోనే మీ సోషల్ మీడియా ఎన్నో ఉన్నాయి. అక్కడ చూస్తే ఎన్ని ఎన్ని ఘోరాలు, ఎంత భయంకరమైన ఎర్త్క్వేక్స్ అయినా, ఎంత వ్యతిరేకత జరుగుతుంది, ఎన్ని ఎన్ని కాంట్రవర్సీ, ఎన్ని ప్రాబ్లమ్స్ ప్రపంచ యావత్తు జరుగుతుంది. ఇదంతా కారణం ఏంది? దేవుడు రాకడ సమీపంగా ఉంది, ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం ఉంది అని ఆలోచిస్తే ఎన్ని సమయాలు, మీకు ఒక్కసారి అవకాశం, ఒకటేసారి విన్నారా బ్యాప్టిజం తీసుకోవాలి, ఇంకా ఒకటేసారి మీరు అంటే ఫస్ట్ టైం వింటున్నారా బ్యాప్టిజం తీసుకోవాలన్న ఆలోచన? ఓకే, ఇదే ఫస్ట్ వీడియోనా? కాదు, ఎన్నో వీడియోలు, ఎంతోమంది పాస్టర్స్, ఎంతోమంది విశ్వాసులు, ఎంతోమంది పెద్దవాళ్ళు, ఎంతోమంది దైవజనులు, ఎంతోమంది ఇవాంజలిస్ట్ విశ్వాసులు, మీ పెద్దవారు, సహోదరులు, ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ ఎంతోమంది మీకు చెప్పి ఉంటారు. అయినా ఎందుకు delay? Why you are delaying your valuable salvation? ఒకటి ఏదైనా చిన్నది మనం కావాలనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రపంచంలో మన ఇంటిలోనైనా మన జీవితంలో ఏదైనా మనకు కావాలి అంటే మనం వెంటనే పరిగెత్తి ఒక కొత్త మార్కెట్లో ఒక ఫోన్ వచ్చిందనుకోండి, వెంటనే వెళ్ళి తీసుకుంటారు. ఎందుకు? అది కొత్తది కాబట్టి. అది నేను అంటే నాకు కూడా ఉండాలి, ఐఫోన్ అయినా ఇంకేదైనా ఏ ఫోన్ అయినా తీసుకోండి, ఏదైనా మార్కెట్లో వచ్చిందనుకో, అరే అప్డేట్ కావాలి, అప్డేట్ కావాలి, అంత పరిగెత్తారు, అంత ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఏదైనా కొత్తది మార్కెట్లో వచ్చిందంటే షాపింగ్ అయినా ఇంకేదైనా డ్రెస్ అయినా ఇంకేదైనా కావచ్చు, బైక్ అయినా, లేదు అంటే ఇంకా టెక్నాలజీ ఇంకేదైనా డెవలప్మెంట్ అయితే వాటిని యూజ్ చేసుకోవడంలోనైనా ఇంతగా పరిగెత్తేవారు. బ్యాప్టిజం అంటే మీ వాల్యుబుల్, మీ రక్షణ. మీరు చనిపోయి మీరు ఎన్ని రోజులు బ్రతుకుతారు, ఎంతకాలం మనం ఈ భూమిపైన ఉంటాము, మనకు ఏ రోజు మనం ఏ సమయంలో మరణిస్తారో ఎవరికి తెలుస్తుందండి? తెలిసేది దేవునికి మాత్రమే. ఆ దేవుడే మీకు గద్దించి వాక్యం ద్వారా అనేకుల ద్వారా మీతో మాట్లాడుతున్నప్పుడు ఇంకో నెక్స్ట్ డే ఉంది అంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఈరోజే సమయం, ఈరోజు నేడే రక్షణ దినము అని దేవుడు మాట్లాడుతున్నాడు. సమయం పోనీక సద్వినియోగం చేసుకోమని అని గాడ్ మాట్లాడుతున్నాడు. సమయం ఎందుకు పోనీకంటే దేవుడు రాకడ సమీపంగా ఉంది కాబట్టి. నోవాహు జలప్రలయంలో అందరికీ దేవుడు హెచ్చరిక చెప్తారు, మారు మనసు పొందండి, దేవుడు రాకడ సమీపంగా ఉంది, ఇంకానైనా మారండి అంటే మారలేదు. అక్కడ మారకుండా నోవా అందరికీ చెప్పినా కానీ వారి యొక్క మాటలు, నోవా యొక్క మాటలు వినలేదు. పడవ తయారు చేస్తున్న, పడవ కడుతున్న సమయం ఎన్ని సంవత్సరాలు అయి ఉంటుంది? ఇప్పుడు ఉన్న టెక్నాలజీ అప్పట్లో లేదు. అప్పట్లో పడవను తయారు చేయడం ఎన్ని సంవత్సరాలు, ఎన్ని రోజులు పట్టుంటుంది? నోవా ఒక్కడే అవన్నీ తనంతట తాను ఒంటరిగా వాళ్ళ కుటుంబ సభ్యుల సహాయంతో ఒంటరిగా కట్టినప్పుడైనా ప్రజలు తెలుసుకోలేకపోయారు. ఇప్పుడు ఇంతమంది ఇన్ని రకాలుగా ఎంత సోషల్ మీడియాలో వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ ప్రతి దాంట్లో దేవుడు రాకడ సమీపంగా ఉంది, ఇప్పుడే సమయము పోనీయక దేవుడు మీకు దగ్గరగా ఉన్నప్పుడు, దేవుడు మీకు అవైలబుల్గా ఉన్నప్పుడే మీరు ఆ సమయాన్ని క్యాచ్ చేస్తారు. నిజమైన జ్ఞానవంతులు ఏంటంటే సమయంను సద్వినియోగం అంటే సమయం యూటిలైజ్ చేసుకుంటారు. ఇంకా రేపు తీసుకుంటా, ఎల్లుండి తీసుకుంటా, ఆ తర్వాత రోజు తీసుకుంటా అంటే ఆ సమయంలో మీరు ఉంటారు ఉండరు ఎవరికి తెలుసు? ఎవరు ఎప్పుడు ఏ రోజు మరణిస్తారు? లేదు మన మరణం అని రాకపోయినా దేవుడు రాకడ రేపే రావచ్చు, లేదు ఇదే రోజు రాత్రి రావచ్చు. రెడ్ మూన్ వస్తుంది, భయంకరంగా అమెరికాలో వ్యతిరేకత ఉంది, అన్ని ప్లేస్లో భయంకరంగా ఉంది. చుట్టూ ఎటు చూసినా అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అన్న రోజులలో మనము లాస్ట్ డేస్లో ఉన్నాక కూడా ఇంకా మీకు సమయం కావాలి అనేవారు, థింక్ చేసేవారు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నవారు ఎంతోమంది ఉన్నారు. ఇంకా రేపు తీసుకుంటా అనే లోపు ఆ సమయం ఇది కాకపోవచ్చు. ఒక్కసారి మీరు ఫ్లైట్ మిస్ అయితే మళ్ళీ ఆ ఫ్లైట్కి వెళ్ళగలుగుతారా? మళ్ళీ అప్పుడు ఎంత పెయిన్ ఉంటుంది. లేదు అంటే ఒక్కసారి మనకు నచ్చిన వాళ్ళని మనము కోల్పోయినాం అనుకో మన జీవితంలో, రేపు మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే బాగుందంటే ఆ రోజు తిరిగి వస్తుందా? రాదు కదా. ఒక్కసారి మన ఆత్మీయులైన బంధువులైనా మనం కోల్పోయినప్పుడు మరి ఒకసారి మేము ఇది చెప్పాలనుకున్నానే, ఆ రోజు నేను వారు చెప్పిన మాట వినలేదే అని అప్పుడు బాధపడి దుఃఖపడుతూ వస్తుందా? ఈ లోకపరమైన వాటికే ఇంత బాధలు, ఇన్ని ఇన్ని నష్టాలు, ఇంత వేదన పడుతున్నాము, ఇంత బాధపడుతున్నాము. అతి గొప్ప రక్షణ అయిన దేవుడు, సాక్షాత్తు దేవుడే పరిశుద్ధాత్మ ద్వారా, నా విశ్వాసుల ద్వారా, మా ద్వారా, ఇంకెవరైనా కావచ్చు, అది నేనైనా కావచ్చు, ఇంకెవరైనా కాదు, దేవుడు ఆత్మ పలికినప్పుడు మీరు లోబడి, దేవునికి లోబడి తీసుకోవడం వలన మీకు మీ ఆత్మను రక్షించేది దేవుడే కదా. సమయం ఇంకెందుకు వృధా చేయడము అని దేవుడు నేడే రక్షణ దినం అంటాడు. అందుకు దేవుడు మాట్లాడుంటాడు. దేవుడు ఇదే రోజు అంటే నేడే, నేడే అంటే రిపెంటెన్స్, రక్షణ అనేది నీ చేతుల్లో ఉండదు, నా చేతుల్లో, ఎవరి చేతుల్లో ఉండదు. రక్షణ ఇచ్చేవాడు దేవుడు. నీ మారు మనసు పొందడానికి నీకు నువ్వుగా మారేది అది మార్పు కాదు. నీకు నువ్వుగా ఎలా మారుతారు? మీకు మీరు ఎలా మారగలుగుతారు అంటే ఏ విధంగా మారగలుగుతారు? అది ఇంపాసిబుల్ కదా. దేవుడు మిమ్మల్ని మార్చడానికి ఇంకా మీకు మీరు పర్ఫెక్ట్ అయిపోతే ఇక దేవుని యొక్క పని ఏముంది మీతో? ఆ దేవునితో పని మీకు పని ఉండదు కదా. అప్పుడు ఎవరికి ఎప్పటికీ మనకు మనకు పర్ఫెక్ట్ అవ్వడం అనేది ఇంపాసిబుల్. దేవుడు మనల్ని పర్ఫెక్ట్ చేయాలని కోరుకుంటుండో ఆయన మార్గంలో, ఆయన వాక్యంలో, ఆయన నీతి న్యాయము మార్గం గల వాక్యం అనుసరిస్తూ దేవుని మార్గంలో నడుచుటే నిజమైన మార్పు. పాపపు గల జీవితాలు, మీ జీవితాల్లో ఏదైనా పాపపు క్రియలు ఉన్న మాట, చూపు, ప్రతి ఒక్కటి మీ జీవితంలో మీకు తెలుసు కదా. అవన్నీ మారు మనసు పొందాలి, మార్చుకోవాలి. ఈరోజు నేను స్మోకింగ్, ఈరోజు నేను తిరగను, ఈరోజు పబ్కి వెళ్ళను, ఈరోజు నేను వ్యర్థమైన వాటిని చూడను అనడం అనేది ఎప్పుడో ఒకరోజు ఏదో విధంగా మీరు చూస్తూనే ఉంటారు. ఆ మార్చే క్రమం అనేది దేవునికి అప్పచెప్పండి. మీరు ఏదో ఒక్కసారి మీరు మారినట్టు అనిపించవచ్చు, మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ అదే దానిలో పడిపోవచ్చు. కానీ నిజమైన మార్పు అది కాదు. దేవుడు మిమ్మల్ని, దేవుణ్ణి మీరు బాప్టిజం తీసుకుని దేవుని మీరు అంగీకరించి సొంత రక్షకునిగా ఒక మంచి దైవజనుల ద్వారా బాప్టిజం తీసుకొని మీ యొక్క మనస్సును మార్చుకోవడం అంటే ఒక రోజులో అయిపోయే ప్రాసెస్ కాదండి. మనస్సును మార్చుకోవడము, మారు మనస్సు అనేది it is a continuous process, అంటే కంటిన్యూస్ టెన్స్, అంటే నిరంతరము జరుగుతూనే ఒక ప్రక్రియ. ఈరోజు మారినము, ఇంకా మారిపోయినా నేను పర్ఫెక్ట్ ఉన్నా అనడానికి అసలు చెప్పడానికి ఇంపాసిబుల్.
ఎప్పుడు అది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకు జరుగుతుందంటే మనం మరణించేంత వరకు మన మనస్సును మారుతూనే ఉండాలి. దేవునిలో ఆయన రూపంలో వచ్చేంత వరకు మన మనస్సు మార్పు అనేది దేవుడు కోరుకుంటూనే ఉన్నాడు. ఆయన వచ్చే వరకు, ఆయన చివరి దినములలో ఉన్నారు. ఇంకా దేవుడు రాకడ సమీపం ఉంది, సాల్వేషన్ తర్వాత తీసుకోవచ్చులే, నా ఫ్రెండ్ తీసుకున్నాక తీసుకుంటా, మా బంధువులు అలాంటివి ఎప్పుడు చేయకుండా ఈ దినమే మీరు దేవునికి అప్పచెప్పండి. ఆ తర్వాత దేవుని చేతిలో పెట్టినప్పుడు దేవుడు మిమ్మల్ని ఎలా మలుచుకోవాలి, ఎలా మార్చుకోవాలి అనేది దేవుడు మిమ్మల్ని, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సరిచేసి మీకు వాక్యం ద్వారా నడిపించి మిమ్మల్ని అంత్యదినం అంతే దేవుడు వచ్చే రాకడి వరకు ఆయన మార్గంలో నడిపించి ఆయన రాజ్యంలో చేర్చే వరకు ఆయన ఆత్మ మీకు తోడుగా ఉంటుంది. అంతేకాని నేను మారు మనసు పొందాలి, మారిన తర్వాత అది ఎప్పుడు జరగదు, జరగబోదు. కాబట్టి సమయం అనేది ఇప్పుడు సమయం, ఇదే సమయం. సో ఇప్పటికైనా ఎవరైనా మించి సమయం ఇంకా మీ చేతుల్లో ఉంది. ఆ సమయము దాటిందనుకోండి, బెల్ ఒక్కసారి అంటే ఒకసారి డోర్ క్లోజ్ అయిందనుకోండి, నోవా జల ప్రళయం లాగా ఇంకా మనిషి ఒకసారి మళ్ళీ ఛాన్స్ ఉండదు. మళ్ళీ దేవుడు కూడా మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు. అప్పుడు ఏ బైబిల్ ఉండదు, ఏ వాక్యం ఉండదు, ఎవరు ఉండరు. విడవబడితే అది ఎంత భయంకరంగా ఉంటుంది, బహుఘోరము ఆ సమయంలో. ఆల్రెడీ ఇప్పుడు we are in that situation. ఇంకా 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 ఏ సమయం కావాలి మీకు? లాస్ట్ డేస్లో ఉన్నా కానీ చివరి దినములు ఉన్నాము అని చెప్పినప్పుడు కూడా మీరు మారకపోతే ఎవరు అడ్డుపడుతారు? మీలో ఉన్న ఆత్మ ఎవరిది? దేవుని ఆత్మ, లోబడే ఆత్మ. ఇంకా మారలేము, ఇంకా మారుతాము, రేపు మారుతాము అనేది మీకు అడ్డుపడేవాడు అపవాది. అపవాదిని జయించి మీరు దేవుని దగ్గరకు వచ్చి మా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించండి. దేవుడు తప్పక మీకు ఆ హృదయమును, ఆ యొక్క ఆత్మను కుమ్మరించి దేవుని యొక్క గొప్ప రక్షణ మీకు కలుగజేస్తాడు. అంతేకాని my dear all, నేను మీ కొరకు ప్రార్థిస్తున్న ప్రతిరోజు మీరు మారు మనసు పొందాలి, ప్రతి ఒక్కరు రక్షించబడాలి, మా దేశం రక్షించబడాలి, ఇక్కడున్న ప్రజలు రక్షించబడాలని ప్రతి దినము మీ గురించి మా ఫాస్టింగ్ ప్రేయర్స్లో నేను బలంగా ప్రార్థిస్తున్నాను. ఎవ్వరు నశించిపోవటం దేవుడికి ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని బహుగా బహుగా అత్యధికంగా ప్రేమిస్తున్నాడు కాబట్టే హెచ్చరిస్తున్నాడు, గద్దిస్తున్నాడు, రమ్మని పిలుస్తున్నాడు. ఎన్నిసార్లు లోబడి ప్రజలుగా ఉంటే దేవుడు కూడా ఒకరోజు విడిచిపెడతాడు. విడిచిపెట్టిన రోజు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. దేవుడు లేని రోజు, దేవుడు ఉన్న రోజు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకుంటే అది భయంకరంగా ఉంటుంది. ఆల్రెడీ అపవాది గర్జించు సింహం వలె తిరుగుతుంది. అది ఎవరిని మోసపు క్రియలలో ముంచి, ఆల్రెడీ కొంతమంది యూత్ పీపుల్ అయినా, ఏజ్డ్ అయినా, ఇంకా చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అది ఎవరిని వదిలిపెట్టదండి. అది అంటే మీరు అనుకోవచ్చు యూత్కే ప్రాబ్లమ్స్, యూతే శోధనలు పడే శోధకుడు ఎక్కడైనా ఎప్పుడైనా శోధిస్తూనే ఉంటాడు. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు శోధిస్తూనే ఉంటాడు. వాడి పని ఎప్పుడూ ఆపడు. ఎవరు ఎవరు ఎక్కడున్నారో, వారు ఎవరు వీక్ పాయింట్ ఎక్కడుందో అక్కడ పట్టుకొని దేవుడు అది దేవునికి దూరం చేసి నరకానికి సిద్ధపడేలాగా వాడు తయారు చేసి కొంతమంది గ్రూప్గా పెట్టుకున్నాడు. ఆ గ్రూప్లో మీరు ఉండకుండా, ఆ యొక్క భయంకరమైన భయంకరమైన నరక ఊబిలో పడిపోకుండా మీరు ఇప్పుడే క్షణమే రక్షణ దినమండి. ఈ సమయం అస్సలు పోనీయకుండా మనసును మార్చుకొని దేవుని మార్గంలో నడవండి. మీ దగ్గరలో ఉన్న పాస్టర్స్ అయినా ఎవరైనా మీ చర్చ్ దగ్గరికి వెళ్ళి మీరు మనసును మార్చి ఉపవాసం ఉండి దేవుని దగ్గర, దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థించండి. మీ శక్తి చాలదు మారడానికి, మీ యొక్క మనసు చాలదు, మీ బుద్ధి చాలదు, మీ జ్ఞానం సరిపోదు. మీ మీ మనసును మార్చేది చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, నిరంతర ప్రక్రియ, అంటే కంటిన్యూస్ ప్రాసెస్. మారడం అనేది ఒక రోజులో జరిగేది, ఒక గంటలో జరిగేది కాదు, ఒక మంత్లో, ఒక ఇయర్లో, అంటే ఒక particular date and time fixed, ఇంకా మీరు మారిపోయారని చెప్పడానికి అసలు ఆ ఛాన్స్ లేదు. మారడం అనేది కంటిన్యూస్, నిరంతర ప్రక్రియ. ఆ ప్రక్రియ జరగాల, నిరంతరము జరగాలంటే మీలో దేవుని ఆత్మ ఉండాలి. దేవుని ఆత్మ ఉన్నప్పుడే మీరు ఏ విధంగా ప్రవర్తించాలి, దేవుని రాజ్యానికి మీరు ఎలిజిబులా కాదా, మీరు దేవుని రాజ్యం పరలోకానికి ఒక ఎంట్రన్స్ అంటే పాస్పోర్ట్ ఉంటేనే మనం వెళ్తాం వేరే దేశానికి. వీసా పాస్పోర్ట్ ఉంటే దానికి ఒక చిన్న లోకరీతిగా ఉన్న చిన్న వాటికే అవన్నీ ఎలిజిబిలిటీ ఉంటే, మనం దేవుని రాజ్యంలో వెళ్ళాలి అంటే మినిమం అంటే బేసిక్ ఫౌండేషన్ ఏంటి? రక్షణ, సాల్వేషన్. ఆ తర్వాత దేవునికి అప్పచెప్పండి. దేవుడు తప్పకుండా మీ యొక్క మార్గంలో సరళం చేసి మీకు విడుదల ప్రకటిస్తాడు. మీకు కావలసిన మార్గంలో దేవుడు మిమ్మల్ని అనుదినం నడిపిస్తూ, దేవుడు మిమ్మల్ని పరలోక రాజ్యం అంతవరకు మిమ్మల్ని వెంబడించేలాగా దేవుడి కృప మీకు చూపుతూనే ఉంటాడు. సో రక్షణ అనేది గొప్పదండి. ఆ రక్షణను మీరు ఎప్పుడూ కోల్పోకుండా, సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఈ దినమే రక్షణ దినము. మారు మనసును మార్చుకొని మీరు ఎలాంటి బలహీనతలు ఉన్న బలహీనతలను దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే దేవుడు తప్పక మీకు సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని ఆ కృప ద్వారా, ఆ శక్తి ద్వారా, ఆ బలము ద్వారా, ఆ యొక్క వాక్య జ్ఞానం ద్వారా, కృప ద్వారా నింపి మిమ్మల్ని రక్షించాలని బలంగా ప్రార్థిస్తున్నాను. God bless you, my dear all. Thank you, thank you so much. God bless.